అందరికీ నమస్కారం. మీతో GURU.Markets కార్పొరేషన్ యొక్క సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే ఆపివేయడం సాధ్యమవుతుంది. ప్రతి కార్పొరేషన్ సూచికను నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిద్దాం. Columbia Financial I N C ticker C L B K. ఈ సమీక్ష జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Columbia Financial ఉపవర్గానికి చెందినది. రీజనల్ బ్యాంక్స్ నూట ముప్పై తొమ్మిది సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూడండి. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో ఏడు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ ఏడు పాయింట్లు. మొత్తంగా ఆ స్టాక్ మార్కెట్లో విస్తృతంగా చూస్తే స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి ఏడు పాయింట్లు. Columbia Financial కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Columbia Financial ఐఎన్సి మరియు ఉపవిభాగం కంపెనీలు. పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Columbia Financial ఐఎన్సి మైనస్ సున్నా పాయింట్ తొమ్మిది శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Columbia Financial మొత్తం ఒకటి పాయింట్ నాలుగు ఐదు బిలియన్ డాలర్లు, ఆరు వందల నాలుగు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ఒకటి డాలర్ తొమ్మిది సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఐదు వందల నలభై ఆరు డాలర్లు బిలియన్ల పుస్తక క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Columbia Financial స్టాక్ మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ రెండు నాలుగు శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ రెండు శాతం. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ ఒకటి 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 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
బుక్ క్యాపిటలైజేషన్ నిష్పత్తి మూలధనంలో రుణం నూట రెండు శాతం. కంపెనీ రుణ రేటింగ్ చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు దాని ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గం యొక్క సగటు పదమూడు పాయింట్ రెండు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ యొక్క స్టాక్ మార్కెట్ విలువను దాని లాభానికి మూల్యాంకనం చేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు మైనస్ రెండు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు యాభై తొమ్మిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి మూడు పాయింట్ రెండు. ఉపవర్గంలో సగటు రెండు పాయింట్ ఒకటి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే ఆదాయ సూచికలకు కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నాలుగు వందల అరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ సున్నా పాయింట్ మూడు శాతం, ఉపవర్గంలో సగటు పదిహేను పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ ఒకటి ఏడు మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ముప్పై తొమ్మిది శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం పంతొమ్మిది వందల ఇరవై రెండు వేల డాలర్లు మరియు ఉపవర్గంలో ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఎనిమిది వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ రెండు ఒకటి వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ఒకటి సున్నా నాలుగు తొమ్మిది వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ రాబడి వాటా ఆరు సున్నా మూడు కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గంలో ఆరు వందల డెబ్బై వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మూడు పాయింట్ మూడు శాతం సబ్ కేటగిరీ సగటుతో పోలిస్తే షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య ఆరు పాయింట్ ఆరు శాతం. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి నలభై శాతం స్థాయిని చూపుతుంది. Columbia Financial Inc ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు నలభై తొమ్మిది శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు పదమూడు డాలర్ల ఎనభై నాలుగు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు పదిహేడు డాలర్ల ఒకటి సెంట్. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. మూల్యాంకనం ఫలితంగా Columbia Financial Inc సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. పదమూడు డాలర్ల ఎనభై మూడు సెంట్లు వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ తక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ అసెస్మెంట్ ప్రమాణాలపై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్ లాభం పదకొండు పాయింట్ ఒకటి ఆరు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పదహారు పాయింట్ ఐదు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూలై పంతొమ్మిది రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ సిఏటివై ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు బేస్ లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.